తెలుగుదేశానికి ఓటేయండి అని కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు సోదరుడు కేఈ నిఖిలేష్ గౌడ్ ఓటర్లను కోరారు. వెల్దుర్తి మండలంలోని బింగిదొడ్డి, కసాపురం, మాదార్పురం గ్రామాల్లో ఆయన పర్యటించారు. సూపర్ 6 పథకాలను ఓటర్లకు వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మర్చిపోతున్నామా? మీ కుటుంబం అంతా కలిసి సాయం చేయాలా? సాయం చేయండి. కుటుంబం అంతా కలిసి మీరు ప్రతి మనిషికి 2 ఓట్లు. ఒకటి
గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేఈ శ్యాంబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేఈ శ్యాంబాబు గారి నాయకత్వం.
వాళ్ళకి టికెట్ ఇచ్చినారు చూడండి, రెండు ఓట్లు సైకిల్ చేయండి.
తమ్ముడిని మర్చిపోతుంది సైకిల్. కుటుంబం అంతా సాయం చేయాలి సార్. ఏది చెప్పమ్మా, ఏదైనా ఒకటి.
20,000 పిల్లలకి 17,000, 1800 వాళ్ళకి 1500.
మహిళలకి కరెక్ట్. బస్సు, ఉచిత బస్సు, 3 గ్యాస్ ఫ్రీ.
చదువుకున్న
సాయం చేయండి అమ్మా. మీరు కూడా 10 మందికి చెప్పి చేయండి అమ్మా. ఖచ్చితంగా తమ్ముడిని అన్న ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, ఖచ్చితంగా సాయం చేయాలా అయ్యా, మర్చిపోతుంది. నమస్తే అమ్మా.
సైకిల్ గుర్తుకోటేయండి రైతులన్నా అందరికి
అన్న చేయగలరు.
సైకిల్ గుర్తు రెండు సైకిల్ మన కురువళ్ళకి ఇచ్చినారు టికెట్, రెండు ఓట్లు సైకిల్కి రెండు ఇస్తారు. మన కురువళ్ళకి టికెట్ ఇచ్చారమ్మా, ఒక టికెట్ కురువళ్ళకి ఇచ్చినారు.
ఎంపీ టికెట్ చావలకు ఒకటే.
మన అన్నకి శాంబాబు అన్నకి ఒక టికెట్, ఆయన తమ్ముడైనా రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేనమ్మా.
అది వాళ్ళ విద్యా దీక్ష అంతా టీడీపీ ప్రభుత్వం పరిపాలిస్తుంది. ప్రతి మహిళ 18 ఏళ్ళు దాటితే 1500 లాగా ఇస్తున్నారు. మర్చిపోకుండా సాయం చేయండి అమ్మా.
చూడక
పెన్షన్ వస్తుందేమా? ఫస్ట్ నెల 7,000 వస్తుంది చూడు, తర్వాత నెల నెల 4,000 వస్తుంది.
ఫస్ట్ నెల రాదు, 3 నెలలు వస్తుంది.
ఫస్ట్ నెలనే 7,000.
సామాన్య తమ్ముళ్ళమ్మా, ఈసారి తప్పకుండా కుటుంబం అంతా సైకిల్ సాయం చేయాలి.
కురువు ఆయనకి ఒక టికెట్ ఇచ్చినారు తెలుసు కదా, కాబట్టి రెండు సైకిల్కి వేయండి.
ఎవరికి
నాగరాజు అని మనం పంచలింగాల ఆయనకి రెండు సైకిల్కి.
ఎంపీ రెండు సైకిల్ బటనే వత్తాలా,
లోపలికి.
మర్చిపోదమ్మా, ఆలోచించండి, మనం ఆలోచించే విధానం వేయండి.
రెండు ఓట్లు టీడీపీకి తల్లి.
నేను సామాన్య తమ్ముడినమ్మా, అన్న ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, ఖచ్చితంగా సాయం చేసి టీడీపీ ప్రభుత్వం గెలిపారు.
కాలు సార్
మన పెన్షన్ వస్తుందా?
వస్తుంది సార్.
ఎంత వస్తుంది?
నాకు కాలు ఇరిగింది, నాకు ఆయన ఒక్కనికి వస్తుంది సార్.
ఎంత వస్తుందమ్మా? మీ మహిళలకి, ప్రతి మహిళలకి ఇప్పుడు 1500 లాగా నెల నెలకి ఇస్తారు.
3000 వస్తుంది ఇప్పుడు.
ఆయన పింఛను కాదు, ఆయన పింఛను 3000 ఇస్తుంటారమ్మా.
ఇప్పుడు ఆయనకు ఎంత ముఖ్యంగా
మళ్ళీ గవర్నమెంట్ వస్తే
1500.
చేయింది నాకు ఏం లేదు, ఆయన ఒక్కొక్కని కొడుకు.
ఇప్పుడు మీకు వస్తుంది, మీకు వస్తుంది, మీకైతే వస్తుంది. ఆయన కూడా 4000 లాగా వస్తుంది.
తెలుగుదేశం.
తెలుగుదేశం. ఏ గుర్తు అది? ఏ గుర్తు?
తెలుగుదేశం.
ఏ గుర్తు అది? సైకిల్.
సైకిల్కి.
సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు గుర్తు పెట్టుకో. రెండు బటన్లు వస్తాయి.